నిన్నటి రోజున బిఆర్ఎస్ నాయకులు పద్మశాలీలను అగౌరవపరుస్తున్నటువంటి కేకే అని ఒక శీర్షిక ద్వారా మీటింగ్ పెట్టడం జరిగింది. కేకే గారు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్మశాలీలకు బకాయిల గురించి కానీ, ఇతరత్ర పద్మశాలీలకు జరిగే ఒక వ్యవస్థ గురించి కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడి మనకు రావాల్సినటువంటి 300 కోట్ల బకాయిలను ఇప్పించటకు కృషి చేసి ఇప్పించారు. అయితే వాళ్ళు ఏమంటారు, 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అంటే 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అనేది కూడా మీకు వినబడతలేదు, కనబడతలేదా? ప్రజలను అడిగితే ఆశ సీట్లను అడిగితే తెలవడం లేదా? ఏమిది మీ బాధ? మళ్ళొకసారి అంటారు 60 కోట్లు 70 కోట్లు ఇచ్చారు, 150 కోట్లు కేకే తిన్నాడు అంటారు. అంటే ఇంతకుముందు మీరు తినడానికి అలవాటు పడి ఏదైతే చీరలలో కమిషన్లు తినుకుంటూ పేద యొక్క పద్మశాలీలను అధమ స్థాయికి దింపుకుంటూ మీ పబ్బం గడుపుకునే చేసినటువంటి వ్యవస్థలు మీకు ఇప్పుడు మీకు కంటగిప్పుగా లేవు. ఎందుకంటే మీకు దొరుకుతలేవు, మీ కడుపులు నిండుతలేవు. ఇదివరకు మీ కడుపు నిండింది చాలాగా ఇప్పుడు కేకే తిన్నాడు అంటున్నారు. తిని తిని మీ యొక్క కుటుంబాలు మీ ఆర్థిక పరిస్థితులు ఎంతున్నాయో మీరు తెలుసుకోరు. ఒకసారి బయట రాండి. మీ ఇంతకు 5-10 సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు ఏముండే, ఇప్పుడు మీ కుటుంబాలు ఏముండే, ఎన్ని కోట్లు మీరు సంపాదించారు? ఫస్ట్ అది మీరు ఆలోచించి మాట్లాడాలి ముందుగా. మీకు 60-70 కోట్లు ఇచ్చిరంటావు, ఒకసారి 300 కోట్లు ఇచ్చి ఎవరికి ఇచ్చిరంటావు, ఏం తెలియదా? పోతే మొన్న చనిపోయినటువంటి బైరి అమర స్రవంతి కుటుంబం గురించి ప్రభుత్వ పరంగా సాగర్ ఏడియాలతో చెప్పిండు, ఈ కుటుంబానికి ఈ చావుకు ఎలాంటి ఆత్మహత్యలకు ఆస్కారం లేదు అని చెప్పి తన వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయాడు అన్నారు. అయినా మానవతా దృక్పథంతో వ్యక్తిగత కారణాలను దృష్టికి లేకుండా వారికి అందవలసినటువంటి సహాయం గురించి కానీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి చెక్కులు వాడు ఇప్పించడం జరిగింది. ఇక ముందు ఆత్మహత్యలు చేసుకోవద్దని వేడుకోవడం జరిగింది. ఎవరి అయినా ప్రాణాలే కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దని ప్రాధేయపడతా ఉన్నాము. వారి అందరినీ సవినయంగా మనవి చేసుకున్నాము. ఉండి కొట్లాడదాము, పోయి సాధించేది ఏం లేదని గతంలో మేము చెప్పినాం. ఆ మాట ప్రకారమే మేమందరికీ మా యొక్క పార్టీ తరఫున వారికి సర్వ సహకారాలు చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీరు మీ కడుపు నిండుతాయని కక్కుర్తితోని ఇతరులపై అవాకులు చెవాకులు పేలుతూ కేకే గారు ఇట్లా చేసారు అట్లా చేసారు అని మాట్లాడుతూ, కేకే గారికి సంపూర్ణంగా కింది స్థాయి నుండి అవగాహన ఉంది కాబట్టి మా యొక్క విప్పు గారి ద్వారా, మంత్రి గారి ద్వారా, తుమ్మల నాగేశ్వర గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఇవన్నీ మనకు రావాల్సినటువంటి వాటిని ఇప్పించుకుంటూ, అలాగే 35 సంవత్సరాల కళను కూడా సాకారం చేసుకుంటూ నూలు డిపోను కూడా ఏర్పాటు జరుగుతుంది. పుట్టగానే పిల్లకు పేరు పెట్టినట్టు నూలు డిపో పెట్టిన ఇంతవరకు రాలేదంటే పెట్టిరు, మొన్న వచ్చి మొన్ననే 50 కోట్లు శాంక్షన్ చేసారు, వస్తుంది మెల్లగా, మీ అవసరం ఏంటంటే మెల్లమెల్లగా తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
1 లక్ష చిల్లర చీరలు ఆర్డర్ ఇచ్చిన వస్తుంది. దాని యొక్క విధి విధానాన్ని అన్నింటినీ చూసి ఎట్లిస్తే బాగుంటుంది, ఏ రకంగా ఇవ్వాలన్న దాన్ని చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పద్మశాలి సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పద్మశాలి సోదరులు ఇతరులు కాదు, అందరము సిరిసిల్లలో ఉన్న ప్రతి కులంలో అందరం అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి బతికే వాళ్ళము. కాబట్టి మీరు అధైర్యపడవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఏమైనా సమస్యలు ఉంటే మాలాంటి వాళ్ళకు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినట్టయితే తప్పనిసరి నెరవేరుస్తామని చెప్పి, ఈ యొక్క కష్టాలు తీరుస్తామని చెప్పి పత్రికా ముఖంగా చెప్తాము.